వాయిస్ బయట
ప్రెస్ చేయనా? బాల్ ప్రెస్ ప్రెస్ చేయడం అవ్వట్లేదా? ఏ? అవునా? ఆ చేయి పెట్టాల్సింది కదా.
ఏంటంటే మేడం?
ఆహా, ఏం లేదు.
తెలుసు.
ఈరోజు ఏరియా హాస్పిటల్ నందిగామలో భాగంగా స్వస్థ నారీ స్వచ్ఛ పరివార్ అభినయ్ కార్యక్రమాన్ని ఈ నెల పదిహేడవ తారీఖు నుంచి అక్టోబర్ రెండవ తారీఖు వరకు గాంధీ జయంతి సందర్భంగా ఆ రోజు వరకు నిర్వహించడం జరుగుతుంది. మన చ- కేంద్ర గవర్నమెంటు ఈ ప్రోగ్రామ్ని పదిహేడవ తారీఖు నుంచి రెండో అక్టోబర్ రెండవ తారీఖు వరకు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ప్రతిరోజు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నాం. అది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఆదేశ ఆదేశమే. అయితే పదిహేడవ తారీఖు ఇక్కడ స్వస్థ నారి స్వస్థ ప- ఆ, పరివార్ స్త్రీ శక్తి పరివార్ అని ఒక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా స్కానింగ్ టెస్ట్, ము- ముఖ్యంగా మహిళలకు స్కానింగ్ టెస్టులు, క్యాన్సర్ టెస్టులు, ఇంకా మిగతా అన్ని టెస్టులు కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా ఈ టెస్టులు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు పంతొమ్మిదో తారీఖు బ్లడ్ క్యాంపు, రక్తదాన కేంద్రాన్ని ఉమ్, ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బ్లడ్ క్యాంపులో వివిధ కాలేజీల నుంచి పిల్లలు రావడం జరిగింది. జీడిఎంఎం కాలేజ్ నుంచి ఒక పదిహేను మంది, ఎంఆర్ఆర్ కాలేజ్ నుంచి కొంతమంది, అట్లనే డివిఆర్ తేజ కాలేజ్ నుంచి, కా- వెంకట కేవీఆర్ కాలేజ్ నుంచి, ఇట్లా అన్ని కాలేజీలను ఇన్వైట్ చేయడం జ- జరుగుతుంది. సుమారుగా నలభై నుంచి యాభై బ్లడ్ బ్యాగులు తీసుకోవడం జరుగుతుంది. ఇది ఓన్లీ అవేర్నెస్, ప్రజల్లో అవేర్నెస్ తీయడానికి ప్రతిరోజు ఈ కార్యక్రమం ప్ర- ఏదో ఒక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది ఈ పదిహేను రోజులు. కాబట్టి మా మా హాస్పిటల్లో ఈరోజు ఆ, రక్త రక్తదాన కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ మండా సింధూర. ఈరోజు స్వస్థ నారీ సశక్త అభియాన్ కార్యక్రమం జరుగుతుంది మన ఏరియా హాస్పిటల్ నందిగామ ఎన్టీఆర్ జిల్లాలో. ఆ, దీంట్లో ఆ, స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ ప్రోగ్రామ్ ప్రధానమంత్రి స్టార్ట్ చేశారు ఆల్ ఓవర్ ఇండియా. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మన నందిగామ నియోజకవర్గ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య గారు, ఇంకా మా హాస్పిటల్ సూపరింటెండెంట్ సూపరింటెండెంట్ గారు, ఇంకా చైర్మన్ వేపూరి నాగేశ్వరరావు గారు ఆధ్వర్యంలో ఈరోజు బ్లడ్ డొనేషన్ డ్రైవ్ జరుగుతుంది ఇక్కడ. సో రక్తదానం చేయడం వల్ల చాలా ఒక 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 రక్తదానం వల్ల మూడు ప్రాణాలు కాపాడొచ్చు. అండ్ రక్త రక్తం లేకపోవడం వల్ల చాలా మంది అందుబా రక్తం అందుబాటులో లేకపోవడం వల్ల చాలా ప్రాణాలు కోల్పోతున్నాం మనం. అది కూడా మెయిన్గా మెయిన్గా ఫీమేల్స్ చాలా ఎఫెక్ట్ అవుతున్నారు. డెలివరీ అయిన వెంటనే బ్లడ్ లేకపోవడం వల్ల దాన్ని పోస్ట్ పార్టమ్ హెమరేజ్ అంటారు. అంటే అధిక రక్త అధిక రక్తస్రావం అవ్వడం వల్ల చాలా మంది చనిపోతున్నారు అనమాట. మన వరల్డ్ లో every day one lakh women చనిపోతున్నారు రక్తస్రావం జరగడం వల్ల పోస్ట్ డెలివరీ. సో అందరూ రక్తదానం చేయండి, ప్రాణాలను కాపాడండి.
ఈరోజు నందిగామ ఏరియా హాస్పిటల్లో స్వస్థ నారీ స్వస్థ స్త్రీ శక్తి ప్రోగ్రామ్ని కండక్ట్ చేశారండి. దానిలో భాగంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశాము. Nandigama government hospital blood storage centre ఆధ్వర్యంలో ఈ ఈ శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ఈ శిబిరంలో ముఖ్య ఉద్దేశం అంటే గర్భిణీ స్త్రీలకు వాళ్ళకి అవసరమైన రక్తాన్ని ఇక్కడ
నువ్వు పట్టుకో, ఆయన వదిలే.
ఏర్పాటు చేయడం జరిగింది. రక్తాన్ని నిల్వ చేసి వారికి సకాలంలో అందించడం జరుగుతుంది. దానివల్ల వాళ్ళు విజయవాడ వెళ్ళే పని లేకుండా ఇక్కడే అందుబాటులో అన్ని సౌకర్యాలతో ఏర్పాటు చేసి వారికి రక్తాన్ని అందించి తల్లి బిడ్డని అందరినీ కూడా క్షేమంగా కాపాడగలుగుతున్నామండి.
నందిగామ ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ మాట్లాడుతున్నానండి.
కూర్చో.
ఈరోజు మనకి నందిగామ ఏరియా హాస్పిటల్లో స్వ స్వస్థ నారీ స్వశక్తి పరివార్ దీని కింద ఇవాళ రక్తదాన శిబిరాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నాము. దీనివల్ల ఏంటంటే జనాలకి అత్యవసర పరిస్థితుల్లో రక్తం ఇవ్వడానికి చాలా అందుబాటులో తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. దాతలు, కాలేజీ స్టూడెంట్స్ వీళ్ళందరూ వచ్చి మనకి రక్తదానాలు ఇస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఇక్కడ పేషెంట్స్ తరఫున thanks చెప్తున్నాము. దీన్ని ఈ రక్తదానం చేయడం వలన ఎంతోమందికి లైఫ్ని ఇచ్చినట్టు అవుతుంది. చాలామందికి ఏంటంటే రోడ్ యాక్సిడెంట్ ఇటువంటి జరిగినప్పుడు సడన్గా రక్తం కావాలంటే దొరకవు. ఈ ఈ రక్తం ఇవ్వడం వలన వాళ్ళ లైఫ్ సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. అందుకని రక్తదాతలందరికీ కూడా మేము thanks చెప్తున్నాము.